ఈ ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఈ ఆర్చ్ నుంచి లోపలికి వెళ్తే మొత్తం ధర్మస్థలనే. దీనికి ఆపోజిట్ లో బస్సెస్ కనిపిస్తున్నాయి కదా, మనం బస్సులో వస్తే ఇక్కడే దింపేస్తారు. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి. ఈ వీడియోలో మీరు Dharmasthala eight hundred years back history తెలుసుకోబోతున్నారు. చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఆర్చ్ నుంచి లోపలికి వచ్చాక వన్ కిలోమీటర్ నడిస్తే మనకి టెంపుల్ వస్తుంది. లోపల మొత్తం ఇలా వెహికల్స్ అన్ని పార్క్ చేసి ఉంటాయి. దీన్నే గంట స్తంభం అంటారు. Dharmasthala నియర్ బై ప్లేసెస్ అన్ని చూడాలనుకుంటే ఇక్కడ చాలా వెహికల్స్ ఉన్నాయి, మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఇక్కడ వైట్ కలర్ పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే ఎంక్వైరీ రూమ్. dharmastala రిలేటెడ్ మీకు ఏదైనా ఎంక్వైరీ కావాలనుకుంటే ఇక్కడ వెళ్ళొచ్చు. ఎంట్రన్స్ లో ఇలా గార్డెన్ ఉంటుంది. గార్డెన్ లో శివుడు ఇంకా నంది ఉంటారు. శివుడు నించోని వెనక నంది ఉంటారు. చాలా బాగుంటుంది. మీరు కూడా చూడండి ఎంత బాగుందో. నేను ఇలా ఫస్ట్ టైం చూస్తున్నాను, శివుడు నించోని వెనక ఇలా పెద్ద నందితో. ధర్మస్థలాలో స్టే చేయడానికి మీకు రూమ్స్ కావాలి అనుకుంటే ఎంక్వైరీ రూమ్లో అడగచ్చు, ఆర్ ఎల్స్ ఆన్లైన్లో karnataka temples అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి బుక్ చేసుకోవచ్చు. ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్తుంటే దారిలో మనకి చాలా షాప్స్ కనిపిస్తాయి. ఈ వీడియోలో మీరు ఒకటి అబ్జర్వ్ చేశారా? ఈ బిల్డింగ్ పైన కావేరి అని ఉంది. నెక్స్ట్ బిల్డింగ్కి గంగా అని ఉంది. పక్క పక్కనే గంగా అండ్ కావేరి అని పెట్టారు. ఇదే dharmastala టెంపుల్. చూడగానే షాక్ అయిపోయాను, ఏంటి హౌస్ లాగా ఉంది అని. సో దర్శనానికి వెళ్ళిపోదాము. నార్మల్గా మనం చాలా టెంపుల్స్ చూస్తుంటాం, బట్ ఈ టెంపుల్ మాత్రం చూడడానికి ఒక హౌస్ లాగే ఉంది. దీనికి ఒక హిస్టరీ ఉంది. ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ క్రితం ఈ dharmastala ప్రదేశాన్ని కుడుమా అని పిలిచేవారు. జైన సైనిక అధికారి అయిన బిర్మన్న పెరగడే ఆయన వైఫ్ అమ్ము బలాల్తి ఉండేవారు. వారు ఉండే ఈ హౌస్ని నీల్యాడి బీడు అని పిలిచేవారు. అయితే పురాణాల ప్రకారం కాలరాహు, కారర్ కలాయ్, కుమారస్వామి, కన్యాకుమారి అనే ధర్మ దేవతలు మానవ రూపం ధరించి ధర్మరక్షణ కోసం ఈ దంపతులు నివసిస్తున్న వారి ఇంటికి పేదవారి రూపంలో వెళ్ళారు. ఈ దంపతులు వారికి ఆతిథ్యం ఇచ్చారు. వారిని మెచ్చిన ధర్మదేవతలు ఒకరోజు రాత్రి జైన సైనిక అధికారి అయిన బిర్మన్న పెరగడే కలలో కనిపించి ధర్మరక్షణ కోసం వారి ఇంటిని దేవతలకు ఇచ్చి వారి జీవితాన్ని కూడా దైవ సేవకు సమర్పించాలి అని ఆదేశించారు. అలా ఆ దంపతులు వారి ఇంటిని ధర్మదేవతలకు ఆలయంగా మార్చారు. ఆలయంలో దేవతలను పూజించడం కోసం పూజారిని కూడా నియమించారు. అయితే ఒకరోజు ఆలయ పూజారికి పూనకం వచ్చి ఆ దేవతలు ఉన్న సన్నిధిలో శివలింగం కూడా ప్రతిష్ఠించాలి అని ఆదేశించారు. టెంపుల్ మొత్తం కేరళ స్టైల్లో ఉంటుంది. లోపల వీడియోస్ not ఎలో, అందుకే నేను వీడియోస్ తీయలేదు. లోపల స్వామివారు ఇలా ఉంటారు. ఇక్కడ ఫోటోలో చూపిస్తున్నాను చూడండి. ఈ ధర్మస్థలలో ఒక ప్రత్యేకత ఉంది. ఈ టెంపుల్లో ఒక శివలింగం, కానీ ఇక్కడ అయ్యగారులు మాత్రం వైష్ణవులు.
కర్ణాటకలో ఎక్కువగా భక్తులు దర్శించుకునే టెంపుల్ ఈ dharmastala. దర్శనం టైమింగ్స్ మార్నింగ్ సిక్స్ థర్టీ నుంచి టూ వరకు అండ్ ఈవినింగ్ ఫైవ్ నుంచి ఎయిట్ వరకు. ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్నే రత్నగిరి కొండ అంటారు. చాలా హిస్టారికల్ ప్లేస్, ఖచ్చితంగా చూడాల్సింది. ఈ కొండపైకి వెళ్తే బాహుబలి విగ్రహం ఉంటుంది. ఈ విగ్రహం థర్టీ నైన్ ఫీట్ ఉంటుంది. అప్పట్లో ఈ విగ్రహం తేయడానికి చాలా కష్టపడ్డారంట. ఈ dharmastalaలో చూడాల్సిన ప్లేసెస్లో ఈ బాహుబలి విగ్రహం ఒకటి. ఇక్కడ హౌసెస్ కూడా చూడండి, చాలా బాగున్నాయి. మేము టెంపుల్లో ప్రసాదం కూడా తీసుకున్నాము. నార్మల్గా ఎక్కడైనా టెంపుల్కి వెళ్తే పులిహోర ఇంకా చక్ర పొంగలి ఇలాంటివి ప్రసాదంగా ఇస్తారు. ఇక్కడ మాత్రం పేలాల పిండి, కిస్మిస్, పటిక బెల్లం ఇవి ఇచ్చారు. ఇంకా మేము dharmastala నుంచి రిటర్న్ అయిపోయాం బస్లో. వే మొత్తం ఘాట్ రోడ్డే ఉంటుంది. యాక్చువల్గా మేము కుక్కేలో టూ డేస్ స్టే చేసాం కదా, మేము రిటర్న్ అయ్యే రోజు dharmastala విజిట్ చేసాము. కుక్కే టు dharmastala బస్సెస్ ఉంటాయి అండ్ రిటర్న్ కూడా బస్సెస్ అవైలబుల్ ఉంటుంది. Charge one fifty. ఇక్కడ చుట్టూ మొత్తం కొబ్బరి చెట్లే కాబట్టి దారిలో మీకు చాలా ప్యూర్ కోకోనట్ ఆయిల్ మిల్స్ కనిపిస్తాయి. నేను డ్యామ్ షూర్ చెప్తాను, మీరు dharmastala కుక్కే విజిట్ చేస్తే మీకు అరకు, ఊటీ ఫీల్స్ ఖచ్చితంగా వస్తాయి. అసలు మీకు ఎక్కడ నార్మల్ రోడ్సే కనిపించవు. కుక్కే టు dharmastala మొత్తం ఘాట్ రోడ్సే ఉంటుంది. చుట్టూ చెట్లతో నేచర్ మంచిగా ఉంటుంది. ఇక్కడ ఎప్పుడూ వర్షాలు పడుతూనే ఉంటాయంట. సో అందుకే వెదర్ కూడా చాలా బాగుంది. మేమున్న టూ డేస్ కూడా వర్షాలు పడుతూనే ఉన్నాయి. అంత ఫాగీగా చాలా బాగుంది. మీరు dharmastala విజిట్ చేయాలనుకుంటే మ్యాంగ్లూర్ వరకు వచ్చి మ్యాంగ్లూర్ నుంచి dharmastala అండ్ కుక్కే సుబ్రహ్మణ్య చాలా తక్కువ డిస్టెన్స్ ఉంటుంది. మ్యాంగ్లూర్ నుంచి dharmastalaకి డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్ ఉన్నాయి. Dharmastala temple eight hundred years back history గురించి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను షేర్ చేశాను. మీకు ఈ వీడియో నేను షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ నచ్చిందా? అయితే లైక్, షేర్, కామెంట్ అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి.